Hi hello friends, welcome back to our channel. So మన తెలంగాణలో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతులకైతే రైతు భరోసా పైన వచ్చే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ఈసారి వచ్చేసి ముందుగా వచ్చేసి ఏ ఏ రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వస్తాయి, అలాగే మనకైతే మొదటి విడతగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏడు వేల ఐదు వందలు ఇస్తారా, లేదంటే గతంలో ఐదు వేల రూపాయలు ఇచ్చారా అదే విధంగా ఇస్తారా, మీకు చాలా డౌట్ అయితే ఉండవచ్చు కదా. సో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియో అయితే మాట్లాడుకుందాం. మనకైతే వానాకాల పంట పెట్టుబడి సాయం కింద ఎప్పుడో రావాల్సిన డబ్బులు ఇప్పుడు దాకా రాలేదని చాలామంది అయితే బాధ అయితే పడ్డారు కాబట్టి సో మనకి ఇప్పటికైనా ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది కాబట్టి సో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే ఉంది. ఈ వీడియోని మాత్రం మీరైతే చివరి వరకు చూస్తే మీకు కనుక డబ్బులు ఎప్పుడు వస్తాయని మీరు ఈజీగా అయితే తెలుసుకోవచ్చు. దాంతోపాటు ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే మాత్రం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి లేటెస్ట్ ఏదైనా అప్డేట్ వస్తే మాత్రం రైతు భరోసా, rythu bandhu, అలాగే ఆసరా పెన్షన్ ఏదైనా సరే ఏదైనా అప్డేట్ వస్తే మాత్రం మన ఛానల్లో వీడియో రూపంలో నేనైతే తీసుకొస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే నలభై రెండు లక్షల మంది రైతులైతే ఉండడం అయితే జరిగింది. సో వీళ్ళకైతే గ్రీన్ సిగ్నల్గా ఇచ్చి రైతు భరోసాని వాళ్ళ ఖాతాలో తెచ్చి చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. బట్ కొంతమంది రైతులకు మాత్రం ఈసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే లేదు. ఎందుకంటే గతంలో ఏదైతే ప్రభుత్వం ఉందో ఇరవై ఎకరాలు ఉండని, ముప్పై ఎకరాలు ఉండని, ఎంతైనా ఉండని వాళ్ళందరికీ అయితే రైతు భరోసా కాకుండా rythu bandhu పథకం ఉండేది అప్పట్లో. సో దానిపైన వచ్చేసి ప్రతి ఒక్కరికి ఎకరానికి పదివేల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది ఏడాదికి. సో ఈసారి వచ్చేసిన ప్రభుత్వం ఏం చేసిందంటే ఎలక్షన్ ముందు ఈ విధంగా చెప్పకుండా ప్రతి ఒక్కరికి అయితే ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు డబ్బులు ఇచ్చే దగ్గర వచ్చేసి ఎకరానికి కాకుండా మేమైతే పదివేల ఎకరా పది ఎకరాలు ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు మాత్రమే ఈసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. పది కంటే ఎక్కువ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే రైతు భరోసా అనే ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అయితే రావని చెప్పడం అయితే జరిగింది. సో ముందుగా దీంతో పాటు కొంతమంది ఇంకా కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా డబ్బులు అయితే ఇస్తున్నారు ఈసారి కాంగ్రెస్ ప్రభు ప్రభుత్వం. గతంలో ఉన్న ప్రభుత్వం అయితే మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎవరైతే కౌలు రైతులు అయితే ఉన్నారో వాళ్ళకైతే ఇవ్వడం అయితే లేదు. సో ఈసారి అయితే మనకైతే ఇది ఇది ఒక ప్లస్ పాయింట్ అనుకోవచ్చు. బట్ ఇరవై ముప్పై ఎకరాలు వంద ఎకరాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకైతే ఈసారి ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అయితే ఒక్క రూపాయి అయితే రావడం అయితే లేదు. రేపటి రోజున సోమవారం రోజున ప్రతి ఒక్క రైతులకైతే రైతుల ఖాతాలో ముందుగా ఎకరాల వారికి అయితే డబ్బులు అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. సో మనకైతే రేపటి రోజున ఒక ఎకరం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకైతే రైతుల ఖాతాలో అయితే జమ చేస్తారు ఏడు వేల ఐదు వందల రూపాయలని మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఒకవేళ ఐదు వేలు అయితే మళ్ళీ గత ప్రభుత్వం చేసినట్టు చేసేస్తుంది ఈసారి ప్రభుత్వం. సో రేపటి వరకు అయితే వెయిట్ అయితే చేద్దాం మనకైతే ఫైనల్ అమౌంట్ ఎంత వస్తుంది అనేది. సో ఈ వీడియో కనుక మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. దాంతోపాటు ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మీకు కనుక డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మీరైతే ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే thank you.